Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. హ్యాపీ హోలీ. ఈరోజు నేను మీకు చల్ల మిరపకాయలు చేసే విధానం చూపిస్తున్నానండి. దానికి కావలసిన పదార్థాలు ఒక పావు కిలో పచ్చిమిర్చి చక్కగా కడిగి మీడియం సైజు తీసుకున్నానండి నేను బజ్జీ మిరపకాయలు. చక్కగా కడిగి చివర్లు, తొడుముల చివర్లు కట్ చేసి వాటిని మధ్యలో సన్నగా చీరాను. కొంచెం ఒక అంగుళం ఇటు అటు వదిలేసి మధ్యలో సన్నగా చీరి పెట్టుకున్నాం అన్నమాట. తర్వాత రుచికి సరిపడగా ఉప్పు, పసుపు, చిలికిన మజ్జిగ, ఈ నాలుగు పదార్థాలు ఉంటే చాలండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ఒక గాజు బౌల్ తీసుకున్నానండి నేను ఇక్కడ. ప్లాస్టిక్ డబ్బలో కానీ గాజు గిన్నెలో కానీ వేయొచ్చు. ఇప్పుడు ప్లాస్టిక్ వాడొద్దు అంటున్నారు కనుక మనం గాజు గిన్నెలో తయారు చేసి పెట్టుకుందామండి. ముందుగా గిన్నెలోకి మనం చిలికిన గేదె మజ్జిగ అండి ఇది. రెడీమేడ్ మజ్జిగ కంటే కూడా గేదె మజ్జిగ అయితే మంచిగా మనకి ప్రశస్తంగా ఉంటుంది. వీలైనంత వరకు దాంట్లో గెడ్డలు లేకుండా చిలికిందైతే మనకి అది మాడిపోకుండా ఉంటాయన్నమాట. లేదంటే ఆ ఏవైతే కణాలు ఉన్నాయో పెరుగు కణాలు అవి మనం మిరపకాయలు వేయించినప్పుడు నల్లగా పడతాయి అన్నమాట. ఈ మజ్జిగలోకి రుచికి సరిపడగా ఉప్పు చేర్చుకుంటామండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ, ముప్పావు స్పూన్ అనుకోండి, సాల్ట్ చేరుస్తున్నాము దీంట్లో. నెక్స్ట్ దాన్ని చిలికిన తర్వాత దాంట్లోకి పసుపు, ఇది కూడా ఒక హాఫ్ స్పూన్ పసుపు సరిపోతుందండి. పసుపు కూడా బాగా కలుపుకుంటే చక్కగా చూడడానికి కూడా మంచిగా వస్తాయన్నమాట. అవి ఎండే కొద్దీ లెమన్ ఎల్లో కలర్లో మనకి కనిపిస్తాయి. ఈ మిర్చి మా టెర్రస్ గార్డెన్లో పండినవండి, అందువల్ల డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, మన సొంత పంట అనమాట, ఆర్గానిక్ పంట అనమాట. మా టెర్రస్ గార్డెన్లో పండిన బజ్జీ మిర్చి అనమాట. అందువల్ల డిఫరెంట్ సైజెస్లో ఉన్నవి. అదే కొన్నామనుకోండి పెస్టిసైడ్స్ అవి కొడతారు కనుక అవి ఈ ఒకే సైజులో కరెక్ట్ సైజులో ఉంటాయి. ఇవి ఏంటంటే మనం చెప్పాను కదా, own own agriculture and manufacture అనమాట. అందువల్ల ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉంటాయి న్యాచురల్గాను. ఇదన్నమాట. ఇట్లా కలిపిన దాన్ని మనం ఆ ఉప్పుని, ఉప్పు పసుపు వేసిన మజ్జిగలో ఒక మూడు రోజులు దాంట్లో మురగనిస్తామండి. రెండు రోజులైనా సరిపోతుంది. మొదటి రోజు పెడితే మధ్యలో రోజు వదిలి మూడో రోజు ఇట్లా మూత పెట్టి వదిలేస్తాము. మూడో రోజు రోజంతా ఎండలో పెడితే అట్లా మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు మధ్యలో అంతా ఈ మజ్జిగ తీసి పక్కన ఉంచి సపరేట్గా వీటిని ఎండలో పెడతామన్నమాట.
ఎండలో పెట్టిన తర్వాత మనకు వాడుకోవడానికి పనికొస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ చల్ల మిరపకాయలు పెరుగులో ఊరినాయి కదా, ఒక రోజు తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఎండలో పెట్టానండి. దాంతోపాటు ఇట్లా ఆ మజ్జిగను కూడా పెట్టుకుంటామన్నమాట. రోజంతా ఎండలో ఎండుతాయి రెండూను. నైట్ మళ్ళీ ఈ మిర్చిని తీసి ఈవినింగ్ ఆ పెరుగులో వేసి మూత పెట్టి ఉంచేస్తాం. మళ్ళీ నెక్స్ట్ డే ఉదయం పెడతాం. ఇట్లా ఒక త్రీ టు ఫైవ్ డేస్ మధ్యలో మనకి అవి వేయించుకోవడానికి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇట్లా రోజంతా ఎండిన తర్వాత వాటిని తీసి మళ్ళీ ఆ సాయంత్రం ఈ పెరుగులో వేసేస్తామన్నమాట అండి. పెరుగులో వేసేసి రాత్రంతా మూత పెట్టి ఉంచేస్తాం. ఇట్లా మళ్ళీ మూత పెట్టి ఉంచేద్దాం రాత్రంతాను. రేపు ఉదయం మళ్ళీ ఎండలో పెట్టాలి. ఈరోజు కూడా మళ్ళీ ఈ చల్ల మిరపకాయలు ఎండలో పెట్టానండి. దాంతోపాటు ఈ చల్ల కూడా మజ్జిగ కూడా గిన్నె కూడా ఎండలో పెట్టాను అనమాట. దగ్గర పడిపోతున్నాయి నెమ్మదిగా, పచ్చితనం పోయింది కదా, నెమ్మదిగా లెమన్ ఎల్లో కలర్లోకి మారుతున్నాయి గ్రీన్ కలర్ నుంచి. మరలా ఎండలో పెట్టానండి మజ్జిగ మిరపకాయలు దగ్గర పడిపోయాయి. ఇంక వీటిని వాటర్లో మజ్జిగ నీళ్ళల్లో వెయ్యక్కర్లేదు అనుకుంటా, సిద్ధమైపోయాయి. రెండు రోజులు ఇట్లానే ఎండనిస్తే వేయించుకోవడానికి రెడీ అయిపోతాయి. ఇంక ఈ మజ్జిగ నీళ్ళు వంపేయచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, మన చల్ల మిరపకాయలు రెడీ అయిపోయినాయండి. ఎండలో ఉండగానే మీకు చూపిస్తున్నాను, ఇప్పుడు వేయించి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మన చల్ల మిరపకాయలు వేయిస్తున్నాను. లైట్ బ్రౌనిష్ వచ్చే వరకు వేగితే చాలండి. ఎక్కువ ఆయిల్ కూడా వేడి అవ్వకూడదు, అయితే నల్లగా అయిపోతాయి. నల్లగా అయిపోతే చేదు వస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ ఇవి మజ్జిగలో ఒక రెండు రోజులు మూడు రోజులు ఊరబెట్టినవి కదా, అందువల్ల. ఇదిగోండి, లైట్ బ్రౌన్ వస్తే చాలండి. వేసిన వెంటనే తిరగవేయాలి, ఎందుకంటే డెలికేట్గా ఉంటాయి మిర్చి ఎప్పుడు. వడియాల కంటే కూడా తక్కువ టైంలో ఫ్రై అయిపోతాయి అన్నమాట. తీసే ఇదిగోండి ఫ్రెండ్స్, గరం గరం చల్ల మిరపకాయలు చక్కగా సాంబార్లో కానీ పప్పు టమాటా అటువంటి వాటిల్లో నంచుకోవడానికి సూపర్ అంటే సూపర్గా ఉంటాయన్నమాట. ఈ మధ్య ఫైవ్ స్టార్ హోటల్లో కూడా డిఫరెంట్ ఫంక్షన్స్లో చల్లమిరపకాయలు పెడుతున్నారండి. ట్రై చేయండి friends. Thank you. Please like, share and subscribe my channel.